Welcome to JP News.
కూటమి ప్రభుత్వ సూపర్ 6 హామీల్లో భాగంగా స్త్రీశక్తి పథకం కింద ఆంధ్రప్రదేశ్లో మహిళల కోసం ఉచిత ప్రయాణ పథకం అధికారికంగా అమల్లోకి వచ్చింది. విజయవాడలో సీఎం చంద్రబాబు ఈ పథకాన్ని లాంఛనంగా ప్రారంభించగా, వెంకటగిరి MLA కురుగొండ్ల రామకృష్ణ నియోజకవర్గ మహిళల సౌకర్యార్థం స్థానిక APSRTC bus stand వద్ద ఉచిత బస్ సర్వీసులను ప్రారంభించి తమ సొంత గ్రామానికి వెళ్లే పల్లె వెలుగు బస్సులో మహిళలతో కలిసి ప్రయాణించారు. ఈ సందర్భంగా మహిళలను ఉద్దేశించి ఆయన ప్రసంగించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 2.62 కోట్ల మహిళలతో పాటు ట్రాన్స్జెండర్లు ఈ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. పల్లె వెలుగు, ultra Palle Velugu, express, city, ordinary, metro express బస్సుల్లో జీరో ఫేర్ టికెట్లు పొంది రాష్ట్రంలో ఎక్కడ నుండి ఎక్కడికైనా ప్రయాణం చేయవచ్చు అన్నారు. ఉచిత ప్రయాణానికి మహిళలు ఆధార్, ఓటరు, రేషన్ కార్డులు ఇలా ఏదైనా ప్రభుత్వ గుర్తింపు కార్డు చూపిస్తే సరిపోతుందని తెలియజేశారు. వెంకటగిరి నియోజకవర్గ పరిధిలోని రాపూరు, వెంకటగిరి డిపోలలో 100 బస్సులు అందుబాటులో ఉన్నాయన్నారు. ఈ పథకం ద్వారా నియోజకవర్గంలో సంవత్సరానికి సుమారు 20 కోట్ల రూపాయలు ఆర్థిక భారాన్ని ప్రభుత్వం భరించనుందని తెలియజేశారు. అనంతరం వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ ఉచిత ప్రయాణం చేసే మహిళలకు కొన్ని సూచనలు, సలహాలు ఇచ్చారు. ఉచిత ప్రయాణ సమయంలో కండక్టర్, డ్రైవర్లతో దురుసు ప్రవర్తనలు చేయవద్దని సలహా ఇచ్చారు. అదేవిధంగా పరిమితికి మించి బస్సుల్లో ఎక్కి ఫుట్పాత్ ప్రయాణం చేయొద్దని సూచించారు. ప్రభుత్వం అందిస్తున్న ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని మహిళలు తమ అవసరాలకు మాత్రమే సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో DCMS chairman Gangoti Nageswararao, party రాష్ట్ర కార్యదర్శి జన్ని రమణయ్య, బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎస్ఎస్ఆర్ నాయుడు, పార్టీ కార్యదర్శులు అవ్వారు సత్యనారాయణ, పులుకొల్లు రాజేశ్వరరావు, స్పెషల్ ఆఫీసర్ ప్రసాద్, రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీరామదాసు గంగాధరం, మండల అధ్యక్షులు పప్పు చంద్రమౌళి రెడ్డి, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బీరం రాజేశ్వరరావు, జనసేన నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అందరూ చేయి రాసిన.
వెంకటగిరి శాసనసభ్యులు, వెంకటగిరి అభివృద్ధి ప్రదాత శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి, అదేవిధంగా గంగోటి నాగేశ్వరరావు గారికి, మా పరిశీలకులు జన్ను రమణయ్య గారికి, ఈరోజు మన ప్రభుత్వం వచ్చి ఒక్క సంవత్సరం నిండింది. ఒక్క సంవత్సరంలోనే చంద్రబాబు నాయుడు యొక్క సూపర్ 6 పథకాల్లో 90% పూర్తి చేయడం జరిగింది. ఈ 90%లో భాగంగా ఈ రోజు ఏదైతే ఎలక్షన్ ముందు మా అక్క చెల్లెలకి, మా అక్క చెల్లెలకి, అదేవిధంగా మా తోబుట్టువులకు అందరికీ ఒక పథకం కోసం చంద్రబాబు నాయుడు చెప్పాడు. ఉచితపు బస్సు ప్రతి ఒక్కరికి. అది ఫస్ట్ జిల్లాల వారిగా కూడా మేము చెప్పుకొని తిరిగాం. కానీ వద్దు, జిల్లాల వారిగా వద్దు, మన మహిళలు రాష్ట్రం మొత్తం తిరగాల, రాష్ట్రం మొత్తం కూడా ఉచితంగా తిరిగే ఏర్పాటు చేయాలా అని ఎలక్షన్ ముందు ఈ దాన్ని కూడా జత చేసి ఈ రోజు మన మహిళలకి అందరికీ రాష్ట్రం మొత్తం మీద ఫ్రీగా తిరిగేదానికి స్త్రీశక్తి పథకం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు చాలా మంది వైసీపీ నాయకులకైతేనేమి, ఇతర నాయకులైతేనేమి దీంట్లో కూడా ప్రజలు కన్ఫ్యూజ్ చేయాలా, ప్రజలని ఏ విధంగా మాయ చేయాలని లేనిపోని అపోహలు పెడుతున్నారు. లేదమ్మా, ప్రతి ఒక్కరికి ఈ రోజు 11,488 బస్సులు ఆంధ్రప్రదేశ్ లో ఉంటే దాంట్లో 8,448 బస్సులు అంటే 74% బస్సులు ఈ రోజు మహిళలు ఉచితంగా ప్రయాణం చేసే హక్కు మన ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అదేవిధంగా దీనికోసం ఎంత బడ్జెట్ అయినా పర్వాలేదని దాదాపు 2,000 కోట్లు ఏడాదికి ఈరోజు మహిళల మీద ఏర్పాటు చేస్తుంది. కాబట్టి మనం అర్థం చేసుకోవాలా, ఈ రోజు సూపర్ 6 లో అన్ని పథకాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్క పథకం తప్ప, అది కూడా తొందరలోనే ఏర్పాటు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. మనకు RTC బస్సుల్లో 5 రకాల బస్సుల్లో ఈ రోజు ఉచిత ఫ్రీ బస్సులు ఏర్పాటు చేసిన స్త్రీశక్తి బస్సుల్ని
ఎంతో ఆనందదాయక దినం. ఎప్పుడెప్పుడు వస్తుందా, ఎప్పుడెప్పుడు ఫ్రీ బస్ వస్తుందా అని చెప్పి గత సంవత్సరంగా ఎదురు చూస్తున్నటువంటి మహిళలకు ఈరోజు చాలా ఆనందంగా వాళ్ళు ఇంక మీదట వాళ్ళ బిడ్డలకి ఏం డబ్బులు బల్ల అమ్మ పోండి, చంద్రబాబు నాయుడు గారు మీకు ఫ్రీ బస్ ఇచ్చారు, కాలేజీలో దిగి కాలేజీ కాడ దిగి చదువుకొని బ్రహ్మాండంగా రండి అని చెప్పి.
చేసినటువంటి 24 గంటలు ప్రజా దర్బారు కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి మన డైనమిక్ MLA కురుగొండ్ల రామకృష్ణ గారికి, అదేవిధంగా వేదిక అలంకరించినటువంటి పెద్దలకి, ఇక్కడ విచ్చేసినటువంటి మహిళామణులకు, RTC సిబ్బందికి, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ, బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 ని సూపర్ హిట్ గా చేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారికి మన తరపున, మనందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తాం సోదర సోదరులారా.
నమస్కారం. ఈరోజు ఇందాక పెద్దలందరూ చెప్పినట్టుగా మన రాష్ట్ర ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఆర్థిక ఇబ్బందులు ఎన్ని ఉన్నా కూడా ఇచ్చిన హామీల్ని అమలు చేసే దిశగా ప్రయాణం చేస్తా ఉన్నారు. దాంట్లో భాగంగా మొన్న మా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ సంబంధించి అన్నదాత సుఖీభవ అనేది ప్రతి రైతు కుటుంబానికి 20,000 రూపాయలు ఇచ్చేటువంటి ఒక గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. సో అదేవిధంగా మహిళలకి ఎట్టి పరిస్థితుల్లో ఉచితంగా బస్సుల్లో ప్రయాణించే వీలు కల్పించాలనే ఉద్దేశంతో ఆ రోజు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని ఈ రోజు ఆగస్టు 15 గుర్తుండిపోయే విధంగా మహిళలందరికీ కూడా ఫ్రీ బస్సు కల్పించే కార్యక్రమాన్ని ఈ రోజు ప్రారంభిస్తా ఉన్నారు. సో ఈ రోజు మీటింగ్ అయిపోయిన తర్వాత మీరంతా కూడా హ్యాపీగా ఈ బస్సులు రెడీగా ఉన్నాయి, ఫ్రీగా ఎక్కి మీ ఆధార్ కార్డు చూపించి ఫ్రీగా మీ ఊరికి వెళ్ళేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలు సూచనల మేరకు ఈరోజు వెంకటగిరి పట్టణంలో డిపో ప్రాంతంలో ఈరోజు స్త్రీశక్తి ఏదైతే సూపర్ 6 లో ఉన్నటువంటి చివరి ఏదైతే అంశం ఉందో ఉచిత బస్సు మహిళల ప్రయాణం ఈరోజు కార్యక్రమానికి మనకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారికి, అదేవిధంగా BCM chairman Gongadi Nageswararao గారికి, బీజేపీ నాయకులు ఎస్ఎస్ఆర్ నాయుడు గారు, మరి జనసేన పార్టీ రాధమ్మ గారు, ముఖ్యంగా మనకు కాన్స్టిట్యూన్సీ స్పెషల్ ఆఫీసర్ ప్రసాదరావు గారు, ముఖ్యంగా నాకు సమయం లేదు కాబట్టి మళ్ళీ ఎమ్మెల్యే గారు 5:10కి బస్సు ప్రయాణం ప్రారంభించాలి కాబట్టి తెలుగుదేశం పార్టీ నాయకులకు, ముఖ్యంగా మీడియా మిత్రులకు, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మహిళా సోదరి సోదరులకు అందరూ కూడా నమస్కారాలు. ప్రభుత్వం ఉంది, తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలకి ఈ యొక్క హామీ కార్యక్రమాలు మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు కూడా ఆశీర్వదించి ఈ ప్రభుత్వాన్ని మీరు ఈ యొక్క మీ యొక్క గతంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వంలా కాకుండా తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏ విధంగా ఉంటుందో మీ అందరి ఆశీర్వాదాలు తీసుకోవటానికి భవిష్యత్తులో కూడా మీ దగ్గరికి మేము కూడా వస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ఇచ్చారో వాటిల్లో భాగంగా ఈరోజు మనం ఈ కార్యక్రమం జరుపుకోవడం జరుగుతూ ఉంది. 6 హామీల్లో కూడా అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు 3,000 నుంచి 4,000కు, దీపం పథకం మీద ఉచిత గ్యాస్ సిలిండర్లు 3 సిలిండర్లు, తల్లికి వందనం, కుటుంబంలో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు కూడా ఈరోజు ఈ ప్రభుత్వం మరి ఆదుకునే విధంగా తల్లికి వందనం వేస్తా ఉన్నారు. గతంలో విధంగా లేదు. అదేవిధంగా మహిళలకు ఈరోజు ఉచిత బస్సు సౌకర్యం, అన్నదాత సుఖీభవ, ప్రతి ఒక్క రైతుకి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పాం. అందులో మొన్న ఒక విడత పడింది, ఇంకా 3 విడతలు, 2 విడతలు కూడా పడబోతుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇది కాకుండా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, యువతకు ఉద్యోగాలు, గుంతలు లేని రోడ్లు, గుంతలు లేని అదే ఎస్సీ వర్గీకరణ, అదేవిధంగా బీసీ సంక్షేమం, ఉచిత విద్యుత్ చేనేతలకు 200 యూనిట్లు, మహిళా సంక్షేమం ద్వారా 25,000 కోట్ల బ్యాంక్ లింకేజీ, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు గణనీయంగా తగ్గిన దాడులు, అదే గంజాయి నేరాలపై ఉక్కుపాదం, ఈ విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం చర్యలు చేపట్టి ఇవన్నీ కూడా చేయడం జరుగుతామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా స్త్రీశక్తి పదంలో మహిళా సాధికారత, ఆడబిడ్డలను అక్క చెల్లెలను సామాజికంగా ఆర్థికంగా పైకి తీసుకొచ్చే వారి కాళ్ళపై వాళ్ళు సొంతంగా వ్యాపారాలు చేసుకుని ఎదగాలనే ఉద్దేశంతో ఈరోజు తెలుగుదేశం పార్టీ విధానం మహిళా అవన్నీ కూడా నెరవేరుస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, పత్రికా సోదరులు కూడా నమస్కారాలు తెలియజేస్తూ మరి కార్యక్రమాన్ని ప్రారంభిద్దామని చెప్పి తెలియజేస్తాను.
అమ్మా, లేడీస్ కొంచెం ముందు, లేడీస్ పిలిపిస్తాను, లేడీస్.
ఉందా వస్తారు.
రూపాయలు చెల్లించాల్సిన జీరో.
చేతులు కాళ్ళు అన్నీ ఆడిస్తావు ఎందుకనే?
మహిళలకి ఉచిత బస్ సర్వీసు వెంకటగిరి, రాపూరు రెండు మండలాలు కలిపి 100 బస్సులు, 5 రకాల సర్వీసులు, స్త్రీశక్తి బస్ సర్వీసెస్, ఈ 5 రకాల బస్సు సర్వీసులు మహిళలకు అందరికీ కూడా వర్తిస్తాయని చెప్పి తెలియజేస్తాను.
మరోసారి
వెంకటగిరి పోలేరమ్మ ఆశీస్సులతో ఈరోజు ఆగస్టు 15వ తారీఖున ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. చాలా శుభ పరిణామం. ఇది ఎప్పటికి కూడా గుర్తుండిపోయేలాగా ఆగస్టు 15 రాగానే మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం కల్పించినట్టు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆయన ఆయుర ఆరోగ్యాలతో ఇంకా బాగుండాలి, రాష్ట్రాన్ని ఇంకా బాగా అభివృద్ధి చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
మీరు రెండు.
ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మనకి మహిళల కొరకు ఉచిత బస్సు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బస్సుకి ఈ రోజు నుంచి చాలామంది మహిళలు ఈ బస్సు యొక్క అవకాశాన్ని వినియోగించుకొని ప్రయాణికులు ప్రయాణం చేయాలా. అలాగే వారు ఎందుకంటే వారు ఈ రానున్న కాలంలో ఇక నుంచి ఈ రోజు నుంచి మహిళలు ఏదైనా సరే పుణ్యక్షేత్రాలు కావచ్చు, లేకపోతే ఏదైనా పట్టణాలకు కావచ్చు, అలాగే గృహిణులు కావచ్చు, వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. అలాగే మరొకటి ఏంటంటే వాళ్ళు అధికారులు, నేను ఎంప్లాయీస్ అంతా కూడా దీనికి మహిళలు, మహిళా ఎంప్లాయీలు, మహిళా ఉద్యోగినులు అందరూ కూడా ఈ బస్సు సౌకర్యాన్ని వినియోగించుకోవచ్చు. అలాగే విద్యార్థులు కూడా మా గర్ల్స్, అలాగే వాళ్ళు అంతా కూడా ఈ యొక్క బస్సుని, ఉచిత బస్సుని ఉపయోగించుకోవచ్చు. కాబట్టి ఈ ఉపయోగించుకునేటువంటి క్రమంలో బస్సు వచ్చినప్పుడు ఆ బస్సుకు సంబంధించి ఉన్న కెపాసిటీ 60 సీట్లుంటే 60-70 మంది ఎక్కితే సరిపోతుంది. కానీ అలా కాకుండా ఒక 100 మంది బస్సు ఎక్కేసి ఫుట్ బోర్డు ప్రయాణం చేయటం, ప్రమాదకరమైనటువంటి ప్రయాణం చేస్తే జారి పడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి ప్రయాణాలు వద్దు. నెక్స్ట్ వచ్చేటువంటి బస్సు కోసం వేచి ఉండి అటువంటి బస్సుకి ప్రయాణం చేయాలని చెప్పేసి మా పోలీస్ శాఖ తరఫున వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అలాగే అది ఉన్నారు ఎంప్లాయీస్ ఉంటారు, RTC ఎంప్లాయీస్, ఆ డ్రైవర్ కానీ కండక్టర్ కానీ వారితో కూడా మర్యాదపూర్వకంగా మాట్లాడి ఈ యొక్క బస్సు సౌకర్యాన్ని వినియోగించుకోవాలి. వారితో కూడా దురుసుగా ప్రవర్తించి మమ్మల్ని ఎందుకు ఎక్కించుకోవాలని చెప్పేసి వాళ్ళతో తగు వేసుకొని గొడవలు పెట్టుకోవద్దని చెప్పేసి మహిళా ప్రయాణికులందరికీ కూడా ప్రత్యేకంగా మా పోలీస్ శాఖ తరఫున మేము తెలియజేస్తా ఉన్నాం. Thank you.